చందమామ రామాయణం పదిహేడవ భాగం అరణ్యకాండ ప్రారంభం రాముడు సీతాలక్ష్మణులతో సహా మహాభయంకరమైన దండకారణ్యం ప్రవేశించాడు అరణ్యం అంచునే ఋష్యాశ్రమాలున్నాయి ఆశ్రమానుండే ప్రాంతం అందంగానూ వాసయోగ్యంగానూ ఉన్నది అక్కడి ఋషులు సీతారామలక్ష్మణులకు చక్కని అతిథ్యమిచ్చి రామా రాజు దుష్టశిక్షణ చేస్తాడు గనక ప్రజలకు తండ్రి వంటివాడు మేము నీ రాజ్యంలో ఉన్నాం నీవు పట్టణములో ఉన్నా అరణ్యములో ఉన్నా మాకు రాజువే అందుచేత నీవే మమ్మల్ని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉండాలి అన్నారు రాముడు ఆ ఆశ్రమాలలో రాత్రి గడిపి ఉదయం కాగానే సీతాలక్ష్మణులతో సహా నిర్జనమైన భీకరారణ్యం ప్రవేశించాడు ఈ భయంకరారణ్యంలో అందమన్నది లేదు ఏటు చూసినా భయంకరమైన దృశ్యాలే చెట్లు చీకాకుగా ఉన్నాయి నీటిమడుగులు అసహ్యం పుట్టిస్తున్నాయి సమస్త భీకర జంతువులు ఆ అరణ్యంలో తిరుగాడుతున్నాయి దారిలేని ఆ అరణ్యంలో పడివారు పోతుండగా వారికొక రాక్షసుడు ఎదురయ్యాడు వాడు చాలా ఎత్తుగా ఉన్నాడు పెద్ద నోరు పెద్ద పుట్ట చూస్తేనే రోతపుట్టే ఆకారం వాడిచేతిలో ఒక పెద్ద శూలం ఉన్నది దానికి సింహాలు పులులూ తోడేళ్లూ జింకలు ఒక ఉన్నాయి ఆ రాక్షసుడు సీతారామలక్ష్మణులను చూస్తూనే యముడిలాగా మీదికి వచ్చి సీతను అవలీలగా ఎత్తి చంకన పెట్టుకుని మీరు ఆయువు తీరి ఈ అరణ్యంలోకి వచ్చినట్టున్నారు మీరు చూస్తే ఋషివేషాలు ధరించారు మరి మీ వెంట ఈ ఆడది ఎందుకున్నది నేను దీన్ని పెళ్లాడేస్తాను ఋషులను తినటం నాకు అలవాటే అందుచేత మిమ్మల్ని చంపి మీ రక్తం తాగేస్తాను అన్నాడు రాక్షసుడి చంకలో చిక్కి గిలగిలా కొట్టుకుంటున్న సీతను చూడగానే రాముడికి దుఃఖంతో నోరార్చుకుపోయింది అతను లక్ష్మణుడితో ఏ ఉద్దేశంతో కైకేయి నన్ను అడవికి పంపిందో ఆ ఉద్దేశం కొంచెం కొంచెమే నెరవేరుతున్నది లక్ష్మణ తండ్రి చనిపోయినా రాజ్యం పోయినా కలగని బాధవీడు సీతను తాకటంచేత కలుగుతున్నది అన్నాడు కన్నీరు కార్చుతూ రాముడి దుఃఖం చూసి లక్ష్మణుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది నేను పక్కన ఉండగానే అలా ఏడుస్తావేమిటి ఒక్క బాణంతో నేను వీడి ప్రాణాలు తీస్తాను అని అతను రాముడితో అని రాక్షసుడితో వెటకారంగా నాయనా ఈ అరణ్యంలో సుఖంగా తిరిగే నువ్వెవడవు అన్నాడు అడిగేవాణ్ణి నేను చెప్పేది మీరు ఇటుకేసి ఎక్కడికి పోతున్నారు అన్నాడు రాక్షసుడు మేము క్షత్రియులం సదాచారం గలవాళ్లం అరణ్యవాసం చేస్తున్నాం నీ సంగతి చెప్పు అన్నాడు రాముడు నా సంగతి చెబుతా విను నా తండ్రి జయుడు తల్లి శతహ్రద నా పేరు విరాధుడు బ్రహ్మను గురించి పెద్ద తపస్సు చేసి నేను ఏ ఆయుధంతో కూడా చావకుండా వరం పొందాను అందుచేత మీరీ ఆడదానిమీద ఆశ వదులుకుని పారిపోయి రక్షించుకోండి మీ ప్రాణాలు తీస్తే నాకేం లాభం అన్నాడు రాక్షసుడు రాముడి కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి నీచుడా పరస్త్రీహరణం చేస్తావా నీకు కాలం మూడింది అంటూ అతను వెల్లు ఎక్కుపెట్టి ఏడు కరుకైన బాణాలు రాక్షసుడి శరీరంలో దిగిపోయేటట్టు కొట్టాడు విరాధుడు ఎగతాళిగా నవ్వుతూ సీతను కిందికి దించి ఒక్కసారి ఒళ్లు విరుచుకునేసరికి ఏడు బాణాలు వాడి శరీరం నుంచి బయటికి వచ్చి కిందపడిపోయాయి వాడు కోపంతో శూలం ఎత్తి రామలక్ష్మణులపైకి వచ్చాడు రాముడు రెండు బాణాలతో వాడి శూలాన్ని ముక్కలు చేశాడు కాని విరాధుడు లక్ష్యపెట్టక వారిని పట్టుకోవటానికి ప్రయత్నించాడు రామలక్ష్మణులు కత్తులు దూసి వాణ్ణి ఎన్నో పోట్లు పొడిచారు ఆ పోట్లను కూడా లక్ష్యపెట్టకవాడు ఆ ఇద్దరినీ అవలీలగా భుజం భుజంమీదికి ఎత్తుకుని అరణ్యానికి అడ్డంపడి నడవసాగాడు వీడిలా మనని ఎక్కడికి తీసుకుపోతాడో చూద్దాం అని రాముడు లక్ష్మణుడితో అన్నాడు కాని సీతమాత్రం వాడి చేతులు పట్టుకుని గట్టిగా ఏడుస్తూ అయ్యో ఈ రాక్షసుడు రామలక్ష్మణులను ఎత్తుకుపోతున్నాడు నన్ను పెద్ద పెద్దపులులో మింగేస్తాయి ఓ రాక్షసుడా నీకు దణ్ణం పెడతాను వారిని వదిలేసి నన్ను తీసుకుపో అన్నది సీత చేసిన ఆర్తనాదం వినగానే రామలక్ష్మణులు కూడబలుకుని తమ చేతులలో ఉన్న కత్తులతో విరాధుడి భుజాలు రెండూ నలికేశారు వాడు కాస్తా పర్వతం కూలినట్టు కూలాడు అలా కిందపడిన ఆ రాక్షసుణ్ణి రామలక్ష్మణులు పిడికిళ్లతోనూ మోకాళ్లతోనూ కుమ్మి సున్నంలోకి ఎముక లేకుండా చితకబొడిచారు అప్పటికీ వాడి ప్రాణం పోలేదు విరాధుడు కదలకుండా వాడి కంఠంపైన కాలువేసి బలంగా తొక్కిపట్టి రాముడు లక్ష్మణ వీణ్ణి ఇలాగే పూడ్చేద్దాం ఒక పెద్ద గొయ్యి తవ్వు అన్నాడు లక్ష్మణుడు వాడి పక్కనే గొయ్యి తవ్వాడు రామలక్ష్మణులు వాణ్ణి ఆ గోతిలోకి బలాత్కారంగా తోసేశారు గోతిలో పడిపోతూ వాడు పెట్టిన పెడబొబ్బకు అరణ్యమంతా దద్దరిల్లింది తర్వాత రామలక్ష్మణులు గుంటను రాళ్లతో పూడ్చేశారు రాముడు సీతను కౌగలించుకుని ధైర్యం చెప్పి లక్ష్మణుడితో మనం ఇలాటి అరణ్యానికి అలవాటుపడిన వాళ్లం కాదు అందుచేత ఇక్కడ ఉండటం మంచిది కాదు త్వరగా శరభంగ మహాముని ఆశ్రమానికి పోదాం అన్నాడు వారు శరభంగ మహాముని ఆశ్రమాన్ని చేరవస్తూ ఉండగా రాముడికి ఒక వింత దృశ్యం కనిపించింది భూమికి ఎత్తుగా ఒక కాంతివంతమైన రథం కనిపించింది దానికి ఆకుపచ్చని గుర్రాలు కట్టి ఉన్నాయి సూర్యుడిలాగా వెలిగిపోతున్న ఒక మహాపురుషుడు కాంతివంతమైన ఆభరణాలు స్వచ్ఛమైన బట్టలు ధరించి నేలను అంటకుండా పోవటం కనిపించింది ఆయన వెంట ఆయనలాటివాళ్లే అనేకమంది పరివారంగా ఉన్నారు అందరూ పాతికేళ్ల వయస్సుదల వాళ్లే రాముడు లక్ష్మణుడికి ఈ దృశ్యం చూపించి లక్ష్మణ అది దేవేంద్రుడు లాగుంది నేను వెళ్ళి తెలుసుకువస్తాను నీవు ఇక్కడే ఉండండి అంటూ శరభంగాశ్రమం కేసి బయలుదేరాడా ఆ వచ్చినది నిజంగా దేవేంద్రుడే శరభంగమహాముని బ్రహ్మలోకానికి తీసుకువెళ్లటానికి స్వయంగా తన రథంలో వచ్చాడు రాముడు తనకోసం వస్తున్నాడని గ్రహించి ఇంద్రుడు శరభంగుడితో రాముడు నన్ను కలుసుకోవటానికి వస్తున్నాడు అతనివల్ల ఒక మహాకార్యం జరగాలి అది ముగిసేదాకా అతనికి కనపడటం లేదు అని చెప్పి తన రథమెక్కి తిరిగి వెళ్ళిపోయాడు తన ప్రయత్నం విఫలం కాగా రాముడు సీతాలక్ష్మణులను కలుపుకుని శరభంగుడి వద్దకు వచ్చి నమస్కరించాడు అప్పటికే శరభంగుడు అగ్ని ప్రవేశం చేయటానికి ఏర్పాట్లన్నీ చేసుకుని ఉన్నాడు రాముడు దేవేంద్రుణ్ణి గురించి అడగగా ఆయన అవును నేను తపశ్శక్తిచేత బ్రహ్మలోకం సాధించుకున్నాను నన్ను తీసుకుపోవాలని ఇంద్రుడు వచ్చాడు నీవు నాకోసం వస్తున్నావని తెలిసి నిన్ను చూసి మరీ పోదామనుకున్నాను నేను సాధించిన బ్రహ్మలోక స్వర్గలోకాలను నీకు దానం చేస్తాను పుచ్చుకో అన్నాడు స్వామి నాకు కావలసిన లోకాలను నేనే సంపాదించుకుంటాను ప్రస్తుతం ఈ అరణ్యంలో నాకు వాసయోగ్యమైన చోటేదో చెప్పండి అన్నాడు రాముడు ఈ ఏటి వెంబడే సుతీక్ష్ణ మహాముని ఆశ్రమం వస్తుంది ఆయన నీకు తగిన చోటు చూపించగలుగుతాడు పాము కుబుసాన్ని విడిచినట్టు నేనీ దేహాన్ని విడవటం చూసి మరీ వెళ్ళండి అంటూ శరభంగ మహాముని అగ్నిలో ఆజ్యం పోసి అందులో ప్రవేశించాడు ఆయన శరీరం అస్థికలతో సహా దగ్ధమయ్యాక ఆయన ఇరవై ఐదేళ్ల ప్రాయంగల దివ్య శరీరంతో అగ్ని నుంచి వెలువడటం చూసి సీతారామలక్ష్మణులు నివ్వెరపోయారు శరభంగుడు దేహం చాలించగానే ఆశ్రమంలోని మునులందరూ రాముడి వద్దకు వచ్చి రామ పంపాతీరంలోనూ చిత్రకూటంలోనూ మందాకిని తీరంలోనూ ఉండే ఋషులను రాక్షసులు చెప్పరాని హింసలు పెడుతున్నారు వాళ్లచేత చచ్చిపోయిన మునుల శరీరాలు ఎలా పడి ఉన్నాయో చూడు క్రూరులైన ఈ రాక్షసుల బారినుంచి ఋషులను నీవే కాపాడాలి అన్నారు నేను అరణ్యవాసం రావటంలో తండ్రి ఆజ్ఞను పాలించే మేలు ఒక్కటేననుకున్నాను ఇప్పుడు నాకు మీ మూలంగా మరొక మేలుకూడా చేకూరుతుందన్నమాట నేను తప్పక రాక్షసుల బారినుంచి మునులను కాపాడతాను అని రామడన్నాడు రాముడు సుతీక్ష్ణుడి ఆశ్రమానికి బయలుదేరుతుంటే వైఖాసనుడు మొదలైనవారు అతని వెంట కదిలారు వారందరూ కొన్ని నదులను దాటి ఒక పర్వతం పక్కగానున్న అరణ్యం ప్రవేశించారు ఆ అరణ్యంలోనే సుతీక్ష్ణ మహాముని ఆశ్రమం ఉన్నది రాముడు తన పేరు చెప్పుకుని నమస్కారం చేయగానే సుతీక్ష్ణుడు గుచ్చి కౌగలించుకుని రామా నీవు చిత్రకూటం చేరినప్పటినుంచీ నీ వార్తలు వింటూనే ఉన్నాను నేను చాలా తపస్సు చేశాను అదంతా నీకిస్తాను సీతాలక్ష్మణులతో అన్ని లోకాలు అనుభవించు అన్నాడు స్వామి లోకాలన్నీ నేనే సంపాదించుకుంటాను నాకీ అరణ్యంలో నివాసయోగ్యమైన స్థానం ఉంటే చెప్పండి చాలు అన్నాడు రాముడు కావాలంటే ఈ ఆశ్రమంలోనే ఉండవచ్చు ఇక్కడ మృగబాధ తప్ప మరే బాధ లేదు అని సుతీక్ష్ణుడు చెప్పాడు నేను పొరపాటున ఆశ్రమ మృగాలను చంపినట్టయితే మీకు కోపం రావచ్చు అందుచేత ఈ ఆశ్రమం నాకు వద్దు అన్నాడు రాముడు సీతారామలక్ష్మణులు ఆ రాత్రి అక్కడే సుఖంగా గడిపారు మర్నాడు ఉదయం రాముడు కాలకృత్యాలు ముగించి సుతీక్ష్ణుడితో స్వామి నా వెంట వచ్చిన మునులు తొందర చేస్తున్నారు మాకు సెలవిప్పించండి అన్నాడు సీత రామలక్ష్మణుల ఆయుధాలు తెచ్చి ఇచ్చింది దారిలో సీతరాముడితో ప్రపంచంలో మూడు మహాపాపాలు అబద్ధం చెప్పటమూ పరస్త్రీని కోరటమూ అకారణవైరమూను అన్నిటిలోకి అకారణ వైరం చాలా చెడ్డది మొదటి రెండు పాపాలు నిన్నంటలేవు నాకు తెలుసు కాని మనకు ఏ కీడు చేయని రాక్షసులను నీవెందుకు చంపాలి వారిని చంపుతానని ఈ ఋషులకెందుకు మాట ఇవ్వాలి అసలు ఆయుధాలు వెంట ఉండటమే ఒక కీడు పూర్వం ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉంటే తపోభంగం కలిగించటానికి ఇంద్రుడు ఒక భటుడి రూపంలో వచ్చి తన కత్తిని భద్రంగా దాచి ఉంచమని మళ్లీ వచ్చి తీసుకుంటానని చెప్పాడట ఆ ముని ఆ కత్తిని కాపాడటానికి వెంట ఉంచుకుని తిరుగుతూ మొదట్లో పళ్ళు ఫలాలు కోశాడట కాని రానురాను అతడి బుద్ధి హింసవైపు మళ్లీ చివరకు చచ్చి నరకానికి వెళ్లాడట అందుచేత మనం కనీసం ఈ అరణ్యవాస కాలంలోనైనా ఆయుధాలు విసర్జించి తపస్సు చేసుకుందాం తిరిగి అయోధ్యకు వెళ్లాక క్షత్రియధర్మం పాటించవచ్చు ఇది ఆదేశం కాదు మాత్రమే అన్నది రాముడు సీతతో ఆ మునులందరూ ప్రాధేయపడితే వారి కోరికపై రాక్షసులను వారి తపస్సు నిర్విఘ్నంగా కొనసాగిస్తానని మాట ఇచ్చాను నిన్ను లక్ష్మణుణ్ణి నా ప్రాణాలను వదులుతాను చేసిన ప్రతిజ్ఞ విడవను అన్నాడు చందమామ రామాయణం పదిహేడవ భాగం సంపూర్ణం ప్రస్తుతానికి స్వస్తి